రైతులు అరగాలం కష్టపడి ఇంట్లో కుటుంబాన్ని చూడకుండా మరి
ఇంకో రెండు వేయాలి, మంచిగా చెప్తాం.
వేసినటువంటి పంట వస్తే దేనికి ఒకదానికి పనిచేస్తానని చెప్పేసి
అనలేదా గట్టిగా?
రాత్రి పగలనకుండా పండించినటువంటి పంట చూస్తూ ఉంటే ఇంత పెద్ద మొలక వచ్చిందంటే మినిమం దాదాపుగా పదిహేను నుంచి ఇరవై ఇరవై ఐదు రోజుల మొలక ఉంటుంది ఇది. ఈ మొలకని చూస్తూ ఉంటే ఈ రైతులు పండించినటువంటి పంట అంటే పంట వేసినప్పటి నుంచి మొదలుకొని కోసేదాకా ఎట్లా కోస్తామని చెప్పేసి ఒక రకంగా ఆలోచిస్తూ కోసిన తర్వాత తీసుకొచ్చి సెంటర్లో వేస్తే వ్యవసాయ అధికారులు ఏం చేస్తూ ఉన్నారు, మిల్లర్లు ఏం చేస్తూ ఉన్నాయి, అదేవిధంగా మరి జిల్లా అధికారులు ఎంత నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు, అదేవిధంగా గ్రూపులో ఉన్నటువంటి సభ్యులు మరి అటే అటే సొసైటీకి సంబంధించినటువంటి వాళ్ళు ఈ అధికారులు ఏ విధంగా ఈ అడ్లను కొనుగోలు చేసి మిల్లర్లకు తీసుకెళ్తా ఉన్నారు. ఇది ప్రశ్నార్థకంగా అర్థం కాకుండా ఉన్నటువంటి ప్రశ్న ఇది. ఎందుకంటే రైతులు పండించినటువంటి పంట వచ్చిన తర్వాత ఎండబెట్టి ప్లాడీ క్లీనర్తోని దుమ్ము ధూళి డస్టు ఏమి లేకుండా కూడా ఆరబెట్టిన తర్వాత జోకి మిల్లర్లకు తీసుకుపోయేటువంటి వడ్లని జోకు తీసుకుపోకుండా అసలు ఈ దేశంలో రాష్ట్రంలో అసలు లారీలు లేవా, లేదా లేబర్ లేరా, జోకడానికి కాంటలు దొరుకుతలేవా, అసలు అధికారులే లేరా, లేదా సొసైటీ సంబంధించిన వాళ్ళు లేరా అనేటువంటి ప్రశ్న ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈరోజు అక్కడ వాతావరణ శాఖకు సంబంధించిన వాళ్ళు ఈ టైంకు ఆ టైంకు సాయంత్రమా పొద్దున వర్షాలు ఉన్నాయి, వర్షాలు పడతాయి అని చెప్పేసి చెప్తా ఉన్నా మొత్తుకున్నా అసలు ఏం చేస్తూ ఉన్నారు? మరి ప్యాడీ క్లీనర్తోని కూడా చేసినటువంటి వడ్లని నలభై కిలో బస్తాకు రెండు నుంచి ఐదు కిలోల కోత విధిస్తూ ఉన్నారు. ఇదా పద్ధతి? ఇదా అంటే దీని మీకెళ్ళి చూస్తూ ఉంటే అటు మిల్లర్లు, ఇటు వ్యవసాయ అధికారులు, అదేవిధంగా సెంటర్లో నడిపిస్తున్నటువంటి సెంటర్లు అధికారులు వీళ్ళంతా కుమ్మక్కై రైతులని నిట్ట నడుమ ముంచుతూ దోపిడీ చేస్తూ రైతుల రక్తాన్ని తాగుతున్నారా అని చెప్పేసి అర్థమవుతా ఉందని చెప్పేసి నేను మనవి చేస్తూ ఉన్నాను. ఇప్పటికైనా మరి ఇన్ని రోజుల వరకు ఎలక్షన్లు ఎలక్షన్లు అని తిరిగినటువంటి మరి కొత్తగా వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం మరి రేవంత్ రెడ్డి గారు, మీరు కుర్చీలో కూర్చొని మేము యాక్షన్ తీసుకుంటాం, చర్య తీసుకుంటాం, క్రిమినల్ కేసులు పెడతాం అనేది కాదు. మిల్లర్లు ఎంత నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. ఒక వచ్చినటువంటి ఒక లారీ నింపుకొని పోయినటువంటిది వారం రోజులు పది రోజుల వరకు మిల్లర్ల కాడ లోడ్ చేసుకోకుండా, లోడ్ చేసినటువంటి అన్లోడ్ చేసుకోకుండా అక్కడనే ఉంచుతూ ఉన్నారు. మరి లారీలు లేవా? ఎందుకు మీరు యాక్షన్ తీసుకోవడం లేదు? ఇది ఖచ్చితంగా కఠినంగా మీరు ఎంత తొందరగా అంత తొందరగా మరి లారీలను దించి లేబర్లను పెట్టి మరి వడ్లను తీసుకొని మిల్లర్లలో తీసుకుపోవడానికి చర్య తీసుకోవాలని చెప్పేసి వంచిత్ బహుజన్ అఘాడి బీబీఏ పార్టీగా Telangana S C S T B C minority విద్యా సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.